ఆవకాయ పచ్చడి ఈ సీజన్ 2025 సీజన్లో మేము పెట్టిన ఆవకాయ పచ్చడి ఇది. మామిడికాయ ఏదంటే కొత్తపల్లి కొబ్బరి అంటాం. కొంచెం గోదావరి జిల్లాలో బాగా ఫేమస్. ఎక్కువ ఆవకాయ పచ్చడి దీన్ని మా కొత్తపల్లి కొబ్బరి ముక్కలతోనే పెడతారు. తర్వాత చిన్న రసాలు, జలాలు ఇలాంటివి వాడతారు. కానీ నెంబర్ వన్ అన్నమాట. గోదావరి జిల్లాలో నెంబర్ వన్ అంటే కొత్తపల్లి కొబ్బరి అన్నమాట. మిరపకాయలు కూడా బళ్ళారి మిర్చి పెద్దవి ఉంటాయి కదా, ఆ బెత్తుడి సైజు ఉంటాయి, ఆ టైపు, ఆ వెడల్పు, ఆ టైపు మంచి కలరు, కారం, రుచి చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ వెల్లుల్లిపాయలు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు, ఇవి కూడా ఆవకాయ ముక్కలాగా ఉంటాయి అన్నమాట తినడానికి. ఆయిల్ ఏమో ఇది, ఆయిల్ ఏమో ఈ ఆయిల్ వేసాం, టిల్ ఆయిల్, నువ్వుపప్పు నూనె ఆయిల్ అన్నమాట. కేజీ 400 దగ్గర. ఇది చాలా రుచిగా ఉంటుంది. చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మా సంవత్సరం బాగానే ఉంటుంది. మొక్క అస్సలు చెక్కు చెదరదు. ఇప్పుడు ఎలా ఉందో అలాగే మొక్క చెదరకుండా ఆవకాయ, ఇది కొత్తపల్లి కొబ్బరి యొక్క మొక్కల యొక్క స్పెషాలిటీ అదే అన్నమాట. మా ఆవకాయ పచ్చడి, గోదావరి జిల్లా ఆవకాయ పచ్చడి ఇది. Okay, good.